శ్రీ గురుభ్యో నమః. శ్రీ సంజీవరాయ వీరాంజనేయ స్వామినే నమః. ఈరోజు శ్రావణ శుద్ధ పౌర్ణమి సందర్భంగా విశేషంగా ఈ యొక్క బాయమ్మ తోట బొందులీపురం చినబొందులీపురం సఖియా మఠంలో ఉన్నటువంటి ఈ యొక్క సంజీవరాయ వీరాంజనేయ స్వామి ఆలయంలో మన శ్రీకాకుళం విశేషంగా నవనాగ ప్రతిష్ఠ జరుపుకున్నాం. ఎవరికైతే కాలసర్పదోషాలు కానీ సర్పదోషాలు కానీ ఉన్నటువంటి దంపతుల చేత మరియు సంతాన సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారి చేత కూడా ఈ యొక్క నవనాగ ప్రతిష్ఠ విశేషంగా జరిపించడం జరిగింది. అయితే ఈ యొక్క సంజీవరాజ వీరాంజనేయ స్వామి ఆలయంలో ఈ యొక్క ఆలయ ధర్మకర్త గారు పూర్ణచంద్రరావు దాస్ గారు ప్రస్తుత ప్రస్తుతానికి ఈ యొక్క ఆలయ ఆలయం యొక్క నిర్వహణ వెంకటేశ్వరరావు గారు కాసిన వెంకటేశ్వర కాసిన వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆలయ నిర్వహణ జరుగుతున్నది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క నవనాగ ప్రతిష్టతో పూర్వకంగా ఈ యొక్క ప్రతిష్ఠ జరిగింది. అయితే పూర్వం సంజీవరాయ స్వామి యొక్క పాత విగ్రహం, ఆ పాత విగ్రహానికి పాదరాతి విగ్రహం, దానికి వందేళ్ల చరిత్ర ఉన్నది. ఆ యొక్క సీతారాముల యొక్క విగ్రహాలు కూడా పూర్వం కాశీ నుండి వారణాసి నుండి చేయించి తెచ్చినటువంటి విశేషమైనటువంటి ఆ యొక్క ఉత్సవ విగ్రహాలు, విశేషమైనటువంటి చరిత్ర గల విగ్రహాలు అవి. ఈ యొక్క పాదరాతి విగ్రహానికి కూడా వందేళ్ల చరిత్ర ఉన్నది. ఇటీవల పెద్ద విగ్రహం రాతి విగ్రహాన్ని స్థాపించారు. చాలా పురాతనమైనటువంటి ఆలయం ఈ ఆలయం. అయితే ఈ యొక్క ఆలయంలో విశేషంగా ప్రతిరోజు కూడా అర్చనలు జరుగుతూ ఉంటాయి. స్వామివారికి నిత్య కైంకర్యాలని కూడా ఆ యొక్క సంజీవరాయ స్వామివారికి కానీ శనేశ్వర స్వామివారికి కానీ జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతానికి ఈ యొక్క మన నవనాగ ప్రతిష్ఠ అయినది కావున ఆ నవనాగ దేవతలకు కూడా నిత్యము కూడా కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది.